కానీ పాడించడానికి ఇష్టపడతా. ఎందుకంటే మ్యూజిక్ ఉండి ఒకవేళ ఆ పాటలో ఉన్న అర్థాలు వినరేమో అనే చిన్న స్వార్థం నాది, కాబట్టి వినండి. ప్రతిక్షణం నన్ను కాపాడే దేవా క్రీస్తు ద్వారా నీకే కృతజ్ఞత. అనుక్షణం నన్ను రక్షించే దేవా క్రీస్తు ద్వారా నీకే స్తోత్రము. ప్రతిక్షణం నన్ను కాపాడే దేవా క్రీస్తు ద్వారా నీకే కృతజ్ఞత. అనుక్షణం నన్ను రక్షించే దేవా క్రీస్తు ద్వారా నీకే స్తోత్రము. నా దేవా నా తండ్రి నీకే నా స్తోత్రము. నా దేవా నా తండ్రి నీకే నా వందనము. నా దేవా క్రీస్తు ద్వారా నీకే నా స్తోత్రము. నా దేవా క్రీస్తు ద్వారా నీకే నా వందనము. ప్రతిక్షణం నన్ను కాపాడే దేవా క్రీస్తు ద్వారా నీకే కృతజ్ఞత. అనుక్షణం నన్ను రక్షించే దేవా క్రీస్తు ద్వారా నీకే స్తోత్రము. నా రాకపోకయందును, నా ప్రయాణమందును, నా మార్గమందును, నా త్రోవయందును, నా రాకపోకయందును, నా ప్రయాణమందును, నా మార్గమందును, నా త్రోవయందును నీవే నన్ను కాపాడినావు, నీవే నన్ను రక్షించినావు, నీవే నన్ను కాపాడుతావు, నీవే నన్ను రక్షించుతావు. ప్రతిక్షణం నన్ను కాపాడే దేవా క్రీస్తు ద్వారా నీకే కృతజ్ఞత. అనుక్షణం నన్ను రక్షించే దేవా క్రీస్తు ద్వారా నీకే స్తోత్రము. నా బాధయందును, నా శ్రమయందును, నా కష్టమందును, నా నష్టమందును, నా బాధయందును, నా శ్రమయందును, నా కష్టమందును, నా నష్టమందును నీవే నన్ను కాపాడినావు, నీవే నన్ను రక్షించినావు, నీవే నన్ను పోషించినావు, నీవే నన్ను నడిపించినావు.
ప్రతి క్షణం నన్ను కాపాడే దేవా క్రీస్తు ద్వారా నీకే కృతజ్ఞత. అనుక్షణం నన్ను రక్షించే దేవా క్రీస్తు ద్వారా నీకే స్తోత్రము. నా దేవా నా తండ్రి నీకే నా వందనము. నా దేవా నా తండ్రి నీకే నా స్తోత్రము. నా దేవా క్రీస్తు ద్వారా నీకే నా స్తోత్రము. నా దేవా క్రీస్తు ద్వారా నీకే నా కృతజ్ఞత. ప్రతి క్షణం నన్ను కాపాడే దేవా క్రీస్తు ద్వారా నీకే కృతజ్ఞత. అనుక్షణం నన్ను రక్షించే దేవా క్రీస్తు ద్వారా నీకే స్తోత్రము. హల్లెలూయా.